మేడం మేడం
ఆ. ఓయ్ చెప్పు.
మేడం చల్లంగా గాలి కొడుతుంది మేడం, పని అయిపోయింది.
ఉమ్. ఉమ్, అయిపోయింది అంత పని చేసేసావా?
చేసేసా.
ఆ,
ఈ టయాన్ని కానీ ఏదన్నా చల్లంగా పట్టలేకపోతే
ఆ, ఆ. ఇప్పుడు చల్లగా కావాలంటావు.
చల్లగా కావాలి మేడం.
ఒక్క నిమిషం ఉండు. ఇద్దో చల్లగా కావాలన్నావు కూడా కొత్తగా చేసా. తిని తిని చెప్పు ఎట్టుందో.
ఇదేంది మేడం, నేను చల్లగా కావాలని అడిగితే కేక్ ఇచ్చిర్రు. కేక్ ఉంది మేడం,
తిను తిను ఫస్ట్ తిను. ఎట్టుంది?
బాగుంది మేడం, చల్లంగా ఉంది.
చల్లగా ఉంది. రుచి ఎట్టుంది? దాంట్లో ఇంకేం తగులుతున్నాయి చూడు.
ఏంటి
తిని తింటే కదా తెలిసేది.
గులాబ్ జామ్ మేడం మేడం
ఆ భలే కనుక్కున్నావే. ఆ? ఆ, ఇప్పుడు చెప్పు ఏంది గోల?
మేడం గులాబ్ జాము రసంలో ఉండలు ఉండలు ఉంటల్లా గిన్నెలో ఉంటే ఇదేంది మేడం పసుపుగా?
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగా తింటే ఏం బాగుంటది? రోజు ఒకే కూర తినం కదా. గులాబ్ జాములు నట్టే తినాలనే ఉంది, ఇట్ట కూడా తినొచ్చు కదా. బాగుందా బాగాలేదా?
అయితే భలే ఉంది మేడం.
ఉమ్, అది
లాంగ్ వీడియో పెట్టుకున్నా లేదు మేడం,
ఇంకా తీసాను కానీ పెడతా. ఆ, ఇంకా
జనం చూసి బాగుంది మేడం, అందరు నేర్చేసుకుంటారు, బాగుంది
అందరు నేర్చే. సరే తిను. ఉమ్.
విమానం మేడం. ఏ చిత్రాలు చేస్తా ఉంటది మరి ఎట్ట తెలుసో ఆమె ఇవన్నీ.